నా పేరు మిరియాల రాములండి. 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నా ఎకరం. ఒక ఎకరంలో నలుగురు రోజు ఇద్దరు ముగ్గురు కూలీలను పెట్టుకుంటా సాగు చేస్తాం. ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు ఆకుకూరలు, ఊళ్ళో అమ్ముకుంటారు. అమ్ముకున్న తర్వాత ఇక లాభం మామూలుగా వస్తుంటుంది. మళ్ళీ పెట్టుబడులు పెడుతూనే ఉంటాం, మళ్ళీ విత్తనాలు కొనుక్కొస్తాం, దున్నిస్తాం, చేస్తాం, అన్నీ పోతుంటాం. ఇక వాళ్ళు ఎప్పుడైనా కూరలు మార్కెట్లో కొద్ది రేటు ఉంటే అటు పంపిస్తాం, లేకపోతే పల్లెటూర్లలో అమ్ముతాం. మేమే వచ్చి వేసుకెళ్తారు. సుక్కకూర పోస్తాం, పాలకూర, బచ్చల కూర, కొద్దిగా ఉల్లి వేస్తాం, పొట్లకాయ, మళ్ళీ చిక్కుడు తీగ వేస్తాం. ఇక తర్వాత ఇక పాలకూర, సుక్కూర ఇవన్నీ వేస్తాం. ఇక వేసి ఇక జనాలకు పంపిస్తాం. వాళ్ళు సాగు చేసుకుంటారు, మాకు తెచ్చి వాళ్ళు సగం మాకు సగం లాభం. అట్లా బోర్ వేయించుకున్నామండి. ఇక నీళ్ళు సరిపోతున్నాయి మాకు. ఇక కూలీలు పెట్టుకుంటాం. సంవత్సరానికి 1,00,000 రూపాయలు వస్తాయి, 50,000 కూలీలు సరిపోతాయి. మళ్ళీ విత్తనాలు మళ్ళీ కొనుక్కొచ్చుకుంటాం, పోసుకుంటుంటాం, మళ్ళీ తవ్వుకుంటాం, దున్నుకుంటాం, మళ్ళీ పోస్తాం. మళ్ళీ ఈ పంట బాగానే ఇంకో పంట వేస్తూనే ఉంటాం. చిన్న రైతులు ఆకుకూర పండించుకోవచ్చు, మంచిగా ఆదాయం వస్తుంది, అందరికీ పోసుకొని బతకొచ్చు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి కూడా ఇదే ఆకుకూరలు కొత్తగూడెం పోతాడు, భద్రాచలం జిల్లా పోయి ఆకుకూరలు అమ్ముకొని వస్తాడు. నేను ఇక లోకలు ఇక బయట వాళ్ళకి వేస్తాను, గంపల వాళ్ళకి. నాకున్నది కొద్ది భూమి అండి. మంచిగా నీళ్ళతో వస్తుంది, మంచిగా చేసుకుంటాం. మిర్చి పత్తి వేయాలంటే పెట్టుబడులు లేక అవి లాస్ వచ్చి ఈ సంవత్సరం వేయట్లేదు. అందరూ తోటలు వేసిన వాళ్ళందరూ కూడా ఏడు పెట్టుబడులు కూడా రావండి. ఇక అందుకనే ఈ ఉన్న ఆ ఎకరంలోనే మా అబ్బాయి నేను ఆకుకూరలు పండించుకుంటాం. నలుగురు చేస్తాం, నలుగురు కూడా వాళ్ళు నలుగురు వాళ్ళు కుటుంబం వెళ్ళ తీసుకుంటారు. మా కుటుంబం అంతా వెళ్ళిపోద్ది. కాసిన కూసిన మిగిలితే ఇక పిల్లగాళ్ళ ఖర్చులని, రోగాల ఖర్చులని ఇక అన్నీ వెళ్ళిపోతాయండి. 6 గంటలకు వస్తామండి, మళ్ళీ 6 గంటల దాకా ఇలానే చేసుకుంటాం. ఇదే పంట మీద ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేయించిన చక్కగా మరి కుటుంబం మంచిగా సాగుబాటు జరుగుతుంది.